Welcome to Sakshi three T V news.
బ్రాహ్మణ సేవా సంఘం మిత్ర మండలి ఆధ్వర్యంలో పది ఇంటర్లో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు కర్నూలులోని ఉత్తరాది మఠంలో పురస్కారాలు అందజేశారు. ముఖ్య అతిథిగా వినియోగదారుల సంక్షేమం సంఘం న్యాయమూర్తి కరణం కిషోర్ కుమార్ హాజరయ్యారు. మిత్ర మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు సండేల్ చంద్రశేఖర్, ప్రిన్సిపల్ కల్లె వేణుగోపాల్, అర్చక సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు కొలుకుల చంద్రశేఖర్, కంచుగంటల శ్యామసుందర్రావు విద్యార్థులను సత్కరించి అభినందించారు. ప్రతిభ కనబర్చిన విద్యార్థులను సన్మానించడం వల్ల వారు భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని నిర్వాహకులు తెలిపారు.
కోర్సుల్లో చేరేందుకు తక్కువ ఫీజులతో చాలా కోర్సులు చేసేటువంటి అవకాశాన్ని మన ప్రధాని గారు, గౌరవ ప్రధాని గారు ఇచ్చారు మనకు.
విద్యారంగంలో ఒక ఆణిముత్యాలుగా పేరు తెచ్చుకున్న చిన్నారులు, ఆ చిన్నారులను ప్రోత్సహి
కే శ్రీ ఇక్కడ అవార్డు
నమో వెంకటేశాయ. ఈరోజు బ్రాహ్మణ సేవా సంక్షేమ మిత్రమండలి వారి తరఫున మన కర్నూలు నగరంలో ఎప్పటి నుంచో అనుకుంటున్న విషయం ఇది. మన విద్యార్థులు, బ్రాహ్మణ విద్యార్థులు వాళ్ళకు ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో టాపర్స్గా నిలిచిన ఇంటర్మీడియట్, టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఈరోజు నగర ప్రముఖులు, కన్జ్యూమర్ కోర్టు జడ్జి గారైనటువంటి శ్రీ కె కిషోర్ గారి కిషోర్ కుమార్ గారి ద్వారా విద్యార్థులకు కొన్ని బహుమతులు అందజేయాల్సిందిగా మేము అందరినీ రిక్వెస్ట్ చేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పెద్దల ఆశీర్వాదం తీసుకొని వాళ్ళు చెప్పిన మాటలు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలా. ఎంతో అనుభవంతో వాళ్ళు చెప్తుంటారు. ఆ సంగతులన్నీ మీరు గుర్తుపెట్టుకొని జీవితంలో పైకి ఎదిగి మన బ్రాహ్మణ సేవకు మీరు ముందుంటారని చెప్పేసి కూడా కోరుకుంటూ.
బ్రాహ్మణ ఇంటర్మీడియట్ టెన్త్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ప్రోత్సహించేందుకు బ్రాహ్మణ మిత్ర సంక్షేమ మండలి నిర్వాహకులు వారిని ఈరోజు సత్కరించి ఎంతోమంది బ్రాహ్మణ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించేలా ఒక మార్గనిర్దేశనం చేసే విధంగా వీళ్ళు ఈ కార్యక్రమం చేపట్టారు. బ్రాహ్మణ సంక్షేమ మిత్ర మండలి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి బ్రాహ్మణ పురోభివృద్ధికి, లోక కళ్యాణానికి కృషి చేయాలని ఆకాంక్షిస్తూ, అందులో మేము భాగస్వామి అయినందుకు సంతోషిస్తూ సెలవు తీసుకుంటాం.